Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. Hyundai Creta one point six S X plus variant అండి. రెండు వేల పదిహేడు ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేలే తిరిగిందండి. యాభై మూడు వేలు original reading. Every one kilometer record అయితే అవైలబుల్ ఉందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, యాభై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకుంటే రీసెంట్ గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. Eighty to ninety percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. ఇంజన్ నుండి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది బండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ కూడా ఏం చేంజ్ కాలేదు. కంపెనీ నుంచి బానెట్ అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ పొజిషన్ అండి. ఇది సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు వెహికల్. సైడ్ లుక్ కూడా చూడొచ్చు. ఎస్ఎక్స్ ప్లస్ వేరియంట్ అండి ఇది. టైర్ కండిషన్ చూసుకుంటే రీసెంట్ గా చేంజ్ చేయడం జరిగిందండి. Eighty to ninety percent tyre condition అయితే ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్ కి. టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్ కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్ కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చండి, యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి డ్రైవర్ వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి.
స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా మొత్తం అవైలబుల్ అయితే ఉంటాయి. ఆటో ఫోల్డ్ మిరర్స్ ఉంటాయి. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్ అనేది స్టార్ట్ ఓపెన్ అయిపోతుంది. ఆటో ఫోర్ మిరర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system, company fitted reverse camera, కంపెనీతో ఫిట్టింగ్ సహా రివర్స్ కెమెరా అనేది అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఇది కంపెనీ నుంచి వస్తుంది వస్తుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేసుకుంటే ఇంకా నీట్గా అయితే కనిపిస్తుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి డోర్ల మీద. మీకు ఈ వీడియోలో అయితే సరిగ్గా కనపడదు, దగ్గర నుంచి చూస్తే నీట్గా అయితే కనపడుతుంది. దూరం నుంచి చూసినా కనపడదండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు దాన్ని పెయింట్ అయితే ఏం చేపి చేపి చేయలేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. Eighty to ninety percent back side tyre condition కూడా ఉంది. బ్యాక్ సైడ్ వెహికల్ ఒక లుక్ మొత్తం చూసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా డిక్కీ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. క్రెటా వెహికల్స్ డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చండి, ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ స్టెప్నీ టైర్ అయితే ఉందండి. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదిహేడు ఏడో నెల Hyundai Creta one point six S X plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్.
ఈ వెహికల్ యొక్క ఫుల్ ఈ వెహికల్ మొత్తం మీకు చూపించడం అయితే జరిగింది. Vehicle every one kilometer record అయితే అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కి అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ కి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ చిన్న వంక పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి కూడా అదే విధంగా చూపించినాను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.